Welcome to Rathnas recipes. నేను ఈరోజు పచ్చి బఠానీ పులావ్ చేసి చూపిస్తున్నాను. దీన్ని green peas pulao కూడా అనొచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ చేసే విధానం, ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, ఇలాచి, స్టార్ పువ్వు, చెక్క, మొగ్గ, సాజీరా, జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యాక పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అలా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ అంతా బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాక పుదీనా, సన్నగా కట్ చేసుకున్న పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి బాగా. అది అలా ఫ్రై అయ్యాక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఈ పొడిలో ఎండు కొబ్బరి, కాశ్మీర్ రెడ్ చిల్లీ, కొంచెం ధనియాలు అన్నీ వేసి పొడి చేసి పెట్టుకున్న పొడి అన్నమాట. దాంట్లో మిరియాలు కొంచెం అది అట్లా వేసుకున్నాక పొడి కూడా ఫ్రై చేసుకున్నాక ఈ ఉప్పు రుచి సరిపడా పచ్చి బఠానీ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. అవి రెండు అట్లా కలుపుకున్నాక అరగంట ముందు బాస్మతి బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నాను. ఆ బియ్యం అందులో వేసుకోవాలి. అరగంట తర్వాత వేసుకున్నాక 1.5 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బియ్యంలో వేసుకుంటే ఏంటంటే మనకి గంజిలాగా అనిపిస్తుంది కదా, గంజి అనేది అనిపించదు ఇట్లా వేయడం వల్ల. ఇది లాస్ట్లో నిమ్మకాయ పిండుతాను అనమాట. ఇదంతా అట్లా కలుపుకొని ఈ మసాలా అంతా బియ్యం ఇరగకుండా కలుపుకున్నాక ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు చొప్పున పోసుకోవాలి. నేను ఇక్కడ 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, 4 గ్లాసులు బియ్యం నీళ్ళు పోసాను. 2 గ్లాసులు బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు అనమాట. ఇప్పుడు సగం నిమ్మకాయ చెప్పాను కదా, అది పిండుకొని ఒక్కసారి కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలి. అంతా సెట్ సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఆ హోల్ ఉంటుంది కదా, దానికి గోధుమ పిండి అట్లా క్లోజ్ చేసి ఆవిరి బయటికి పోకుండా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో 10 నిమిషాల తర్వాత మనకు రైస్ అంతా అట్లా ఉడుకుంటుంది. 10 నిమిషాల తర్వాత ఒకసారి అట్లా కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనియాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసుకొని 20 నిమిషాలు కదిలీకుండా అట్లే ఉంచాలి. 20 నిమిషాల తర్వాత మనకు రైస్ ఇలా తయారై ఉంటుంది అనమాట. చూసారు కదా, కొంచెం ఆ వేడంతా పీల్చుకున్న తర్వాత మాత్రమే మనం మూత ఓపెన్ చేయాలి. పొడి పొడిగా మనకి ఎలా వచ్చిందో చూసారా? పచ్చి బఠానీ పులావ్ రెడీ. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye. మరో వీడియోతో మేము ముందుంటా.